ఎంతమంది సార్ ఇప్పుడు?
ఎవరికి? నాకు ముగ్గురు పిల్లలు.
మీకు ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు.
ఇప్పుడు అంటే కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం అంటే ఎన్ని ఎన్నికలు చేయాలంటే హ్మ్.
మాకేం చెప్పలే అప్పుడు. కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం ముగ్గురు పిల్లలు ఉంటే అన్న అనర్హులని నాకు చెప్పలే.
ఓకే.
చెప్పినట్టుంటే ఐదు నిమిషాలలో అప్పుడే మేము పక్కకు పెడదాం. మాకు చెప్పలేదు, మా దానిలో ఇయ్యలేదు.
అందులో ఇయ్యాలి బయలాల.
బయలలో మా దానిలో వాడు ఏది సిఓ మన ఏది డీసీఓ గారు కానీ వీళ్ళు ఎలక్షన్ అథారిటీ వాళ్ళు ముగ్గురు పిల్లలు అనర్హులు అని చెప్పి చెప్పినట్టుంటే అప్పుడే మనం సభ కూకుందాం. మనకు అది ఆనాడు చెప్పలేదు, అది జరగలేదు. నా నాకు ముగ్గురు పిల్లలని నా ఒకరికే కాదు, సిరిసిల్ల మొత్తం తెలుసు. నేనేదో ఇది పిల్లలను కమ్మే విషయం అయితే కాదు ఇది. హండ్రెడ్ పర్సెంట్ నాకు ముగ్గురు పిల్లలు, గంటా పదంగా ఇప్పటికి కూడా చెప్తా.
అంటే మీరు ఇది అప్పుడు డైరెక్ట్గా పోటీ చేసేటప్పుడు ఇద్దరు పిల్లలే అని ఇచ్చిండ్రు అని అన్నారు.
ఇద్దరు పిల్లలన్నీ ఇచ్చినట్టుంటే ఐదు నిమిషాల్లో రిజైన్ చేస్తా నేను. ఇద్దరు పిల్లలని ఇట్లా నేను అప్పుడు ఏ అఫిడవిట్లో రాసినట్టు ఉంటే, నేను చెప్పినట్టు ఉంటే ఐదు నిమిషాలలో రిజైన్ చేస్తాను నేను. ఓకే,
అంటే బైలాల ముగ్గురు పిల్లలు ఉంటే పోటీ చేయొచ్చు అని ఉందా?
అది అది రానేలేదు.
లేదు అంటే అప్పుడు
అది బైలాల మాకు ఇచ్చినటువంటి ఎలక్షన్ అథారిటీ దానిలో డీసీఓ కానీ ఏది ఆర్సీఎస్ వాళ్ళు కానీ మాకు ముగ్గురు పిల్లలు ఉంటే అనర్హులు అని ఉన్నట్టుంటే నేను ఆ పోటీలో దిగనే దిగపోదు.
అంటే అంటే ఇప్పుడు ఆ కోఆపరేటివ్లు ఉంది కదా చట్టం వాళ్ళు.
మనకు తెలియదు కదా, మనకు తెలియదు కదా.
ఆహా. ఉమ్.
మనకు తెలిస్తే మనం ఎందుకు ఒక ఫ్రాడ్ చేసి దిగవలసిన అవసరం నాకు లేదు.
అంటే ఇలా ఆఫీసర్ల తప్పన్నట్టు పొరపాటు అన్నట్ట లేకపోతే
అది మాది నాకు తెలియదు. నాకైతే ముగ్గురు పిల్లలు, నేను గంటా పదంగా చెప్తున్నా, ఇప్పటికి కూడా చెప్తున్నా.
హ్మ్.
రేపు ఏ డీసీఓ గారు వచ్చినా, ఏ ఆర్సీఎస్ వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా మనం చెప్తాం ముగ్గురు పిల్లలు నాకు. ఇలా ఇలా దాసే విషయం కూడా నాకు లేదు.
రేపన్న ఏదన్నా ఏదేమన్నా ఇష్యూ అయితే రేపు ఇట్లాంటి అంటే దీన్ని ఆహ్, ఈ ఎన్నికను రేపేమన్నా మీకు ఏమైనా ఇబ్బంది అయితే మీరు రాజీనామా చేయడానికి ఏమైనా సిద్ధంగా ఉంటారా మీరు?
అది ఇప్పుడు నా చేతి లేదు, మీ చేతి లేదు. దయచేసి చెప్తున్నా, వాళ్ళు ఏ రకంగా చే వాళ్ళు ఏ రకంగా చెప్తే మనం ఆ రకంగా ఉంటాం.
ఆ! ఈ ఎన్నిక చెల్లదు అని ఏమన్నా రేపు నీకు ఇబ్బంది ఇబ్బంది ఏమైనా ఎ- ఎదురైతే మీరు దాన్ని మీరు ఏమంటారు?
వా అట్లా కాదే, అది ఇబ్బంది అయితే అప్పుడు అప్పుడు ఎట్లుంటే అట్లా చూసుకుంటాం కదా మనం. మనం ఏదో ఫ్రాడ్ చేసి చేయలే కదా, ఫ్రాడ్ చేసి మనం రాలే కదా. ఫ్రాడ్ చేసి నాకేదో ఇద్దరు పిల్లలు అని చెప్పి రాసినట్టు నేను ఇలా నన్ను ఉంటే ఒక ఒక్క క్షణం కూడా నేను నా పదవి మీద ఉండ కొనసాగ. నేను ఎప్పుడు నేను వాళ్ళకు ఇద్దరు పిల్లలని చెప్పినట్టు నేను ఒకవేళ ఉన్నట్టుంటే ఇప్పుడు నా నాకు వచ్చిన సాలరీ కూడా రిఫండ్ ఇస్తా. ఏమంటున్నా, నేను ఏమన్నా ఫ్రాడ్ చేసి నేను గెలిచినట్టు ఉంటే నాకు ఈ వచ్చిన మూడున్నర సంవత్సరాలు ఇచ్చినటువంటి బ్యాంక్ ఇచ్చినటువంటి సాలరీ కూడా రీఫండ్ ఇస్తా.
అంతే. అంటే ఇప్పుడు ఇంకొకటి నారాయణ గారు, ఇప్పుడు ఈ సహకార చట్టం ఉంది కదా, దాంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే వర్తించదని అందరికీ తెలుసు కదా.
తెలియదు అప్పుడు, తెలియదు
అంటే తెలియకుండానే క- అంటే పోటీ చేశారా లేకపోతే?
తెలియదు తెలియకుండా చేసాం మనం. వాళ్ళు రాయలేదు, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇప్పుడు సెస్ ఎన్నికలకు ఉన్నట్టు అందులో కూడా వాళ్ళు ఇవ్వాలి కదా.
అవును. అవును.
ఇవ్వన్నా ఇవ్వద్దా పేపర్లో కానీ దేనిలో కానీ ఇవ్వాలి కదా. ఇచ్చినట్టుంటే మనం మనం దానికి ఎలిజిబుల్ కాదని సపరేట్ కూకుందాం కావచ్చు.
హ్మ్.
అంటే ఇలా ఏదైనా కానీ అధికారుల తప్పుదనంతోనే ఈ ఎన్నిక అంటే అంటే అవును, వాళ్ళు బయలే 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 బయలు బయలాలు అయ్యకపోతే అది పోటీ చేసిన అంటే అంటే ఆఫీసర్లు అనుకుంటారు.
అధికారుల తప్పని అనానండి, అధికారుల తప్పని ఎందుకంటే అది మీ మనం ఎందుకు అనుకుంటాం, మనం ఎందుకు అనుకుంటాం అది అధికారుల తప్ప నా తప్ప అనేది మనం ఎందుకు అనుకుంటాం? అది మనం అనుకోం కదా. నీ తప్ప అని అంటే వాళ్ళు అంటారు, నాదేం తప్ప అని వాళ్ళు అంటారు. అవి ఉంటాయి కదా పేపర్స్ అన్నీ ఉంటాయి కదా, వాళ్ళు ఇచ్చినవి అవి ఇవన్నీ ఉంటాయి కదా పేపర్స్.
బైలా అనేది ఏంటంటే ప్రతిసారి తయారయ్యేది కాదు కదా, ఒకటేసారి రెడీ తయారై ఉంటుంది కాబట్టి బైలా అనేది ఫస్ట్ టైం ఉంటుంది కాబట్టి మీకు తెలిసి ఉండాలి కదా.
మనకు తెలిసింది కాదు. వాళ్ళ వాళ్ళ ఇప్పుడు పేపర్లు ఎట్లా పెట్టారు వాళ్ళు, ఇప్పుడు దాంట్లో పేపర్లు ఎట్లా పెట్టారు, అట్లే పెట్టాలి కదా వాళ్ళు కూడా. ముగ్గురు పిల్లలు ఉంటే అనర్హులు అని చెప్పి వాళ్ళు అలా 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 అదో పాయింట్ ఇరికి అన్న ఇరికేద్దా, ఇరికిచ్చి స్క్రూటింగ్ ఉంటుంది, నా రోల్ ఉంటుంది, నాకు ఆపోజిట్ ఉన్న వ్యక్తులు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్, పెట్టాలి.
అవన్నీ చూసుకోకపోతే మనం ఏం చేస్తాం? నేను అప్పుడు ఒక్క విషయం నాకు ఇద్దరు పిల్లలని ఇట్లా నాకు వల్ల నేను రాసి ఇచ్చినట్టుంటే దేనికంటే దానికి
మీరు ఒకటే అండి, నాకు ముగ్గురు పిల్లలు, అలా బయలు ఏం రా ఇయ్యలేదు కాబట్టి నేను పోటీ చేసిన అంతే అంతే.
అంతే అంతే అంతే.
Thank you అండి.
Thank you.
ఇప్పుడు ఈ డివిడెండ్ ఇట్లా ఇచ్చేసారా?
డివిడెంట్ రాలేదండి. ఇప్పుడు రెండు రెండు సంవత్సరాల నుంచి కరోనా వచ్చిందని ఆర్బీఐ ఆపింది.
ఓకే.
రెండు సంవత్సరాల నుంచి కరోనా వచ్చిందని ఆపింది. ఇప్పుడు మళ్ళీ మేము వేస్తామని అంటే ఏమంటారు అంటే ఎన్పిఎల్ కొన్ని ఎక్కువ ఉన్నాయి, ఇవి మీరు వసూలు చేసినాకనే మీకు అథారిటీ ఉంటుంది, అప్పటిదాకా మీకు అథారిటీ ఉండదు అని చెప్పి మాట్లాడారు. మేము వసూలు దాని గురించే వసూలు చేస్తున్నాం, మా పాలకవర్గం కానీ మేము కానీ వసూలు చేస్తున్నాం.